ప్రధాన యాజకుడు ఆయన చూసి, నీవు దేవుని కుమారుడైన క్రీస్తు అయితే ఆ మాట మాతో చెప్పమని జీవం గల దేవుని తోడని నీకు ఆనబెట్టుచున్నాను. అందుకు యేసు నీవు అన్నట్టే ఇది మొదలుకుని మనిషి కుమారుడు సర్వశక్తుని కుడి పార్శ్వమున కూర్చుండుటయు ఆకాశ మేఘారూఢుడై వచ్చుటయు మీరు చూస్తారు. అది ఎప్పుడు తెలుసా అండి? యేసుక్రీస్తు వారు మేఘారూఢుడై వస్తూ ఉంటే ఈ లోకంలో ఉన్నవారు అయ్యో కొండలారా రాళ్ళారా మా మీద పడండి అని గుండెలు బాదుకుంటూ ఏడుస్తారన్నమాట. ఆ రోజు కోసం యేసుక్రీస్తు మాట్లాడతారు. అంటే దాని అర్థం ఏంటి? ఆ రోజు నువ్వు చూస్తావు, మేఘం మీద నేను వచ్చేటప్పుడు బండల్ని నా తల మీద కొట్టు, నా కుటుంబాన్ని కొట్టు అని ఏడ్చేటువంటి రోజు వస్తుంది. అది చెప్తున్నాడు యేసుక్రీస్తు. నాకు తెలిసినంత వరకు యేసుక్రీస్తు అంత కఠినముగా ఎవరితోనూ మాట్లాడలేదు, ఎవరితోనూ మాట్లాడలేదు. హేరోదును కూడా హేరోదుతో మాట్లాడనా మాట్లాడలేదు, లేకపోతే ఆ నక్క ఎట్లా మాట్లాడాడు తప్ప పులిపిండి అని. ఇంత ఘోరంగా నువ్వు ఆ రోజున నేను మేఘారూఢుడే వచ్చినప్పుడు కొండలు బండలు నెత్తి మీద పడితే పోవనని ఏడ్చే రోజు వస్తుంది. ఎవరితో చెప్పలే, వాడికి రిజర్వ్ అయ్యింది అనమాట. అంటే అంత గొప్ప వ్యక్తికి ఎందుకు యేసుక్రీస్తు అంత కఠినంగా ఇది చేసినాడు? ఎందుకు వారు 30 వెండి నాణెములు తూచి వానికి ఇచ్చిరి, తూచి ఇచ్చిరి. 26వ అధ్యాయము 60వ వచనం చూడండి. అబద్ధ సాక్షులు అనేకులు వచ్చినను సాక్ష్యమేమి? అబద్ధ సాక్షులు ఉట్టికినే వస్తారండి, బోల్ డబ్బులు తీసుకుంటారు. అబద్ధ సాక్షులు బోలెడు డబ్బులు తీసుకుంటారు. ఒక ప్రధాన యాజకుడు న్యాయంగా ధర్మశాస్త్రానుసారంగా తీర్పు తీర్చాల్సినటువంటి వ్యక్తి, అసలు ఇష్యూ లేదు, ఇష్యూ లేకపోయినా ఒక ఇష్యూని క్రియేట్ చేసి సాక్షులు తీసుకొచ్చారు. ఆ సాక్షులు చెల్లదని కూడా అనేకమైనటువంటి అబద్ధ సాక్షులను ఏర్పాటు చేసుకున్నారంటే డబ్బుని ఏం చేస్తున్నారు వీళ్ళు? వాళ్ళ డబ్బుని పెద్ద